హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు కాంబినేషన్ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ప్లేట్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టెంప్టింగ్గా ఉంది కదా అండి. చాలా సింపుల్గా మనం ఈ కాంబినేషన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈరోజు కాంబినేషన్ అయితే టమాటో పచ్చడి అండి, ఎండుమిర్చి కాంబినేషన్తో, తర్వాత aloo fry క్రిస్పీగా టేస్టీగా, మజ్జిగ పులుసు. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ aloo fry నంచుకొని మజ్జిగ పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా టమాటో పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పన్నెండు ఎండుమిరపకాయలండి. మనం చింతపండు, టమాటోలు, ఉల్లిపాయ అవన్నీ వేస్తామండి. కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ మిరపకాయలు కొంచెం మీడియం సైజులోనే ఉన్నాయి. పచ్చడి అంటేనే మనకు కారంగా పుల్లంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకోవాలండి. ఈ విధంగా మనం కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి వేసేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత చివరగా జస్ట్ ఈ చింతపండు వేడెక్కితే సరిపోతుందండి. మామూలుగా మనం పచ్చిమిర్చి వేసి టమాటో పచ్చడిని చేసుకుంటాం. అలాగే ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి వేసుకొని కూడా పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈరోజైతే నేను ఓన్లీ ఎండుమిరపకాయలతోనే చేస్తున్నానండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అవి చల్లారే లోపల టమాటోలను కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక పావు కేజీ టమాటోలు అండి, ఒక ఐదు ఉన్నాయన్నమాట పెద్దవి. వాటిని కడిగేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసానండి, చాలు. తక్కువ నూనెతోనే మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పును వేసేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి కలుపుకుంటూ ఒక నాలుగైదు నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, ఈ విధంగా మనం టమాటోల్ని ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ లోపల ఈ ఎండుమిరపకాయలు చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. మనం టమాటోలు మగ్గించేటప్పుడు కూడా కొద్దిగా రాళ్ళుప్పు వేసాము కాబట్టి చూసి వేసుకోవాలి. చూడండి, ముందుగా ఈ విధంగా కొద్దిగా కచ్చా పచ్చగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసేసుకొని అవి కూడా వేసుకొని జస్ట్ ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటోలను కూడా వేసేసుకోవాలి.
అచ్చు మనం రోట్లో లాగే ఈ పచ్చడిని మిక్సీలో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా మనం ఫ్రై చేసాం కదా, ఆ ప్యాన్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం అన్నీ ఒకేసారి వేసి మిక్సీ పట్టామంటే పచ్చడి మెత్తగా ఉంటుందండి. సో మనం ఈ విధంగా ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిసేపు అలా మనం మిక్సీ పట్టేసుకున్నామంటే అచ్చు రోట్లో లాగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవు కట్ చేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసానండి. టమాటో పచ్చడి రెడీ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా aloo fry కోసం ఇక్కడ నేను ఒక అర కేజీ పొటాటోస్ని తీసుకున్నానండి. పైనంతా కూడా పీల్ చేసేసుకొని చూడండి ఈ విధంగా ముక్కలు కట్ చేసేసాను. ఒక రెండు సార్లు వాటిని కడిగేసేసుకొని కొంచెం నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి, లేకపోతే నల్లగా పోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. మామూలుగా మనకు aloo fry చేయడానికి చాలా టైం పడుతుందండి. కొద్దిగా మనం క్రిస్పీగా చేసుకోవాలి కాబట్టి మామూలుగా మనం ఉడికించుకొని పొట్టు తీసి అలా చేసుకుంటాం. కానీ ఈ మెథడ్లో అయితే మనం తక్కువ నూనెతోనే చాలా క్విక్గా టేస్టీగా ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఆలు ముక్కల్ని ఒక రెండు సార్లుగా ఫ్రై చేసేసుకోవాలండి. మామూలుగా అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి. ఆయిల్ని మళ్ళీ మనం యూస్ చేయం కాబట్టి కొద్దిగా ఆయిల్తోనే మనం ఈ విధంగా క్విక్గా చేసేసుకోవచ్చు. చూడండి హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం హడావిడిగా ఉంటాం కదా అండి, కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా అయితే మనం తక్కువ నూనెతో చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. పైగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, రెసిపీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇవి వేగిపోయాయి, చూడండి క్రిస్పీగా వచ్చాయన్నమాట. మళ్ళీ మనం ఉల్లిపాయలతో పాటు కొద్దిగా ఫ్రై చేయాలి. చూడండి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఆయిల్ని ఈ విధంగా డ్రైన్ చేసేసుకొని మళ్ళీ మనకు ఆయిల్ తక్కువ వస్తే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఇదే విధంగా మిగిలిన ఆ ఆలు ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం బెండకాయను కూడా ఇదే మెథడ్లో ఫ్రై చేసుకోవచ్చండి. దొండకాయ కానీ బెండకాయ కానీ చాలా అంటే వీటన్ని కాకరకాయ కూడా వీటన్నింటికి కూడా మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది, అలాగే టైం కూడా ఎక్కువ తీసుకుంటుందండి. చూడండి ఆ కలర్లో వస్తే సరిపోతుంది. ఇంకా మిగిలినవి కూడా ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కాకరకాయను కూడా మనం ఇదే మెథడ్లో ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని మళ్ళీ వేపుడు చేసుకోవచ్చండి. చూడండి ఇప్పుడు వేసిన నూనె ఈ ముక్కలకి సరిపోయిందనమాట. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వేయించి పెట్టాం కదా, అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి పోపు దినుసులు వేగడానికి మాత్రం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. కొంచెం పోపు దినుసులు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. మామూలుగా మనం ఆలూని ఆనియన్ లేకుండా కూడా చేయించండి, కానీ ఆనియన్ కాంబినేషన్తో కూడా aloo fry అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఒక రెండు నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయల్ని కొంచెం ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆలూ ఫ్రైకి పచ్చిమిర్చి కూడా మంచి కాంబినేషన్ అండి. లైట్గా ఫ్రై అవ్వాలి ఆలు, మళ్ళీ పొటాటోతో ఫ్రై అవుతుంది. ఇప్పుడు లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆలు ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ అండి. మళ్ళీ మనం స్పైసెస్ అన్నీ వేసుకుంటాం కదా, చివరగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. సాల్ట్ అనేది అంతా ఒకేసారి వేయకూడదండి. ఇప్పుడు పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఇంకొక మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఆ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్గా వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. సో అందుకే మనం ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని కొద్దిగా లైట్గా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఈ ఆలూని వేసేసుకోవాలండి. రెసిపీ అంతా అయ్యే లోపల మనకు కరెక్ట్గా అన్నీ వేగుతాయన్నమాట. ఇప్పుడు ఇందులో మెయిన్ వెల్లుల్లిపాయలండి, ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు ఎక్కువగానే వేసుకోవాలండి, పచ్చి కరివేపాకు. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ కరివేపాకు మనం చివర్లో వేసుకున్నామంటే ఆ వెల్లుల్లి ఆ ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఇంకొక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కారం పొడి కూడా అండి, మనం పచ్చిమిర్చి వేసాం, మిరియాల పొడి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలర్ వచ్చేసిందనమాట. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పప్పుచారు, ఆకుకూర పప్పు, రసం, పచ్చళ్ళలోకి ఈ విధంగా మనం aloo fry చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చళ్ళ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఓకే అండి, aloo fry కూడా రెడీ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మజ్జిగ చారు, మజ్జిగ పులుసులోకి ఒక అర లీటర్ పెరుగు తీసుకున్నానండి. ముందుగా ఆ పెరుగుని కొంచెం ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి. మజ్జిగ పులుసు కాబట్టి కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసానండి సరిపడా. జస్ట్ ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనం ఇలా మజ్జిగ పులుసే కాకుండా పెరుగుతో కూడా మనం పెరుగు తిరగమాత వేసుకోవచ్చండి. కొంచెం పలుచుగా ఉంటే ఇలా పచ్చడి కాంబినేషన్లో కాబట్టి పలుచుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. ఈ పోపు దినుసుల్ని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయని కూడా తుంచి వేసేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మజ్జిగ చారులో ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చితో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అవి వేగిన తర్వాత చివరగా కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుంది. ఇంకా మనం పచ్చడి కాంబినేషన్తో చేస్తున్నాం కాబట్టి రసం లేకుండా కొంచెం స్పైసీగా ఉంటుంది కదా పచ్చడి కాంబినేషన్తో. ఇలా మజ్జిగ పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదంతా కూడా మనకు బాగా చల్లారిన తర్వాత ఈ మజ్జిగలో వేసేసుకోవాలండి. కొద్దిగా మజ్జిగను తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లో వేసేసుకోవాలి. కొద్దిగా పోపు అదంతా ఉంటుంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. మెయిన్ మజ్జిగ పులుసులోకి పచ్చి ఉల్లిపాయలండి. మామూలుగా మనం ఉల్లిపాయలను ఫ్రై చేసుకొని అలా ఇంకొక డిఫరెంట్ స్టైల్లో కూడా మజ్జిగ చారు చేయొచ్చు. అది ఈసారి మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసాను. అంతే అండి, మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఇవన్నీ కూడా డిష్ అవుట్ చేసేసుకుందాము. ముందుగా ఒక ప్లేట్ పెట్టేశాను. పచ్చడి కోసం ఒక కప్పు పెట్టానండి. ముందుగా ఈ టమాటో పచ్చడిని వేస్తున్నాను. ఈ పచ్చడి అయితే పోపు వేయమండి, ఇంకా డైరెక్ట్గా తినేయడమే. అన్ని బ్రేక్ఫాస్ట్లకు కూడా చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాంటి పచ్చళ్ళు మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలా తినచ్చండి. తర్వాత ఆలు ఫ్రైని కూడా వేసేసాను. ఇంకొక కప్పు పెడుతున్నానండి. మజ్జిగ చారు వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. తక్కువ నూనెతో మనం చాలా క్విక్గా టేస్టీగా ఇలాంటి కాంబినేషన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కడుపు నిండా తృప్తిగా తినచ్చు అనమాట. వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ మన ఛానల్లో బోల్డ్ అన్ని ఉన్నాయండి. ఇంకా నేను ఈ లోపల అన్నం కూడా వండేసానండి. వేడి వేడి అన్నంని పెడుతున్నాను. ఇష్టపడే వాళ్ళు ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ ఆలూ ఫ్రైతో నంచుకొని మజ్జిగ పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నేను ప్రతిరోజు కూడా మీకు కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా చూసి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.